100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేయాలని ప్రశ్నించే బీఆర్ఎస్ నేతలపై సీఎం రేవంత్ రెడ్డి అసహనాన్ని ప్రదర్శించడం సరైనది కాదని మాజీ మంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. హన్మకొండలోని తన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీహరితో పాటు ఎంపీ దయాకర్, మాజీ ఎమ్మెల్యేలు ఆరూరి రమేష్, చెల్లా ధర్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత హుందాగా ఉంటాడని అనుకుని పొరపాటు పడ్డట్లు ఆయన అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ప్రశ్నించే ప్రతిపక్షాన్ని ఇష్టం వచ్చిన రీతిలో దూషించడం తగదని అన్నారు. రాజకీయాల్లో పురుషులతో పాటు మహిళలు ఉన్నారని, రాజకీయాలకు మగతనానికి సంబంధమేంటో సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవిని అధిరోహించిన తర్వాత, ముఖ్యమంత్రి కుర్చీపైన కూర్చున్న తర్వాత తన భాషను మార్చుకుంటాడని, హుందాతనాన్ని పెంచుకుంటాడని, ప్రజలెల్లరూ గౌరవించే తెలంగాణ యాసను, భాషను ప్రచారంలోకి తీసుకొస్తాడని, వాడతారని మేమందరం భావించాం. కానీ రోజు రోజుకు ముఖ్యమంత్రి గారు సహనాన్ని కోల్పోయి వేదిక ఏదైనా ప్రతిపక్షం పైన దాడి చేయడం, గత ముఖ్యమంత్రి పైన పరుష పదజాలంతో విరుచుకుపడడం, 6 గ్యారంటీలను అమలు చేయలేని అసహనముతో ప్రశ్నిస్తున్న వారిపై విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నట్టుగా కనిపిస్తున్నది. ముఖ్యమంత్రి గారు ఎందుకు భయపడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. నేను నిండు అసెంబ్లీలో చెప్పాను, ముఖ్యమంత్రి గారు భారత రాష్ట్ర సమితి వైపు నుంచి మీకు ఏ రకమైన భయం లేదు, మీ వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అని నేను చెప్పాను. మరొకసారి చెప్తున్నా, ప్రభుత్వాన్ని పడగొడతారు, ప్రభుత్వాన్ని పడగొడుతున్నారని మాటి మాటికి మీరు అంటున్నారు. మాకు ఆ రకమైన ఆలోచన లేదు. మీ అంతటా మీరు పడిపోతే మేము చేయగలిగింది ఏమీ లేదు. చేవెళ్ళ సభలో రెచ్చిపోయి మాట్లాడారు.
ఎంత ఆవేశంతో మాట్లాడుతున్నాడు అంటే ప్రతిపక్షాన్ని బూచిగా చూపించి చుట్టూ ఉన్న మంత్రులకు హెచ్చరిక చేసినట్టుగా అనిపించింది నాకు. అది జ్యోతి, మగాడివైతే ఒక్క సీటు గెలిపించుకో, మగాడివైతే ఒక్క సీటు గెలిపించుకో అని ఒక స్టేట్మెంట్ ఇస్తారు. అదేవిధంగా ఈనాడులో ఒక ఎంపీ సీట్ అయినా గెలుచుకోండి. రాజకీయాలలో ఈ మగతనం గురించి ప్రస్తావన ఎందుకు వస్తుందో మాటి మాటికి నాకు అర్థం కావడం లేదు. రాజకీయాలకు మగతనానికి ఏం సంబంధం? రాజకీయాలలో పురుషులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, అందరూ రాజకీయాలు చేస్తున్నారు, మహిళలు కూడా రాజకీయాలలో సమానంగా రాణిస్తున్నారు. అంతెందుకు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలే సోనియా గాంధీ కదా. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ, మీ నాయకురాలు ప్రియాంక గాంధీ. ఇద్దరి మహిళల నాయకత్వంలో పనిచేస్తూ నువ్వు మగతనం గురించి మాట్లాడితే ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? అంటే మీ సోనియా గాంధీని, మీ ప్రియాంక గాంధీని అవమానపరుస్తున్నావు నువ్వు. అంటే వాళ్ళ నాయకత్వానికి పనికిరాదని నీ ఉద్దేశం? మగాడవైతే ఒక్క సీటు గెలుచుకో అంటున్నావు. రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి మీరు ఎంపీగా ఉన్నారు నిన్నటి వరకు. మరి ఆ మల్కాజ్గిరి పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ ఒక్క అసెంబ్లీ సీట్ అయినా గెలిచిందా? మరి నువ్వు అంత మగాడివైతే 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక్క అసెంబ్లీ సీటు నువ్వు ఎందుకు గెలుచుకోలేకపోయినావు? నిజంగా నీవు అంత మగాడివైతే, అంత గొప్పవాడివైతే రేపు తెలంగాణలో 17 పార్లమెంట్ స్థానాలను గెలిచి చూపించు. నీ మగతనాన్ని నిరూపించుకో నీ భాషలోనే. నేను వాడొద్దు ఆ పదాన్ని, కానీ తప్పడం లేదు. నీ భాషలోనే తెలంగాణలోని 17 ఎంపీ సీట్లను గెలిపించుకొని నీ మొగతనాన్ని నిరూపించుకో. ఇదేనా మాట్లాడే పద్ధతి? ఇదేనా నువ్వు నేర్చుకున్న సభ్యత, సంస్కారం? ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. అంటే ఇదంతా 6 గ్యారంటీలను, 13 హామీలను, 420 హామీలను, రైతు రుణమాఫీని చేయలేక దిక్కుదోచని పరిస్థితులలో ప్రజల దృష్టిని మళ్లించడానికి ప్రతిపక్షం పైన దాడి చేస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. కాళేశ్వరం ప్రాజెక్టు పైన మీరు చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టడానికే 1 మార్చి నాడు భారత రాష్ట్ర సమితి మేడిగడ్డకు వెళ్తున్నది. మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ ఒక్కటే కాదు, 93,000 కోట్లలో 3,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి నిర్మాణం చేసింది మేడిగడ్డ బ్యారాజ్. ఈ మేడిగడ్డ బ్యారాజ్ను సత్వరమే రిపేర్ చేసి ఉపయోగంలోకి తెచ్చే అవకాశం ఉన్నది. ఇది చేయండి అని డిమాండ్ చేయడానికే మేము వెళ్తున్నాం. మీరు తీసుకునే చర్యలకు మేము ఎక్కడ వ్యతిరేకం కాదు. తప్పకుండా తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించవలసిందే, శిక్షించవలసిందే, దానికి మేము వ్యతిరేకం కాదు. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని చిల్లర రాజకీయాలు, నీచ రాజకీయాలు, లోక్సభ ఎన్నికలలో లబ్ధి పొందే ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి హితవు చెప్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను గౌరవ ముఖ్యమంత్రి గారు అంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఒక రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి అనే విషయాన్ని గుర్తించుకొని కొంత హుందాతనాన్ని అలవర్చుకోండి, భాషను కూడా సవరించుకోండి, జాగ్రత్తగా మాట్లాడండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.